జై శ్రీమన్నారాయణ. ఎందరో పెద్దలు శ్రీ రామావతారం గురించి, శ్రీ రామాయణాన్ని గురించి అనుగ్రహించి అనుభవించారు. తెలుగు భాషలోనే కాకుండా ద్రావిడ భాషలో, దేశ భాషల్లో, సంస్కృత భాషలో అనేక రూపములలో కావ్యరూపంగా, నాటక రూపంగా, ఉపన్యాస రూపకంగా అనేక రూపములలో రామకథను ప్రవహింపచేసిన మహాపురుషులెందరో ఉన్నారు. ఎవళ్ళు ఈ లోకాన్ని తరింపచేయాలన్నా వాళ్లకు ఆధారం శ్రీరామాయణం. ఏం రామాయణమే ఎందుకు రాయాలి? సంస్కృతంలో మురారి అనే కవి ఉన్నాడు. మురారి గారు అందరూ వెళ్ళిన మార్గంలో వెళ్ళడట, కొత్త పోకడలకు పోతూ ఉంటాడు. అటువంటి ఆయన ఒక నాటకం రాశాడు, అనర్ఘరాఘవము అని. ఆ నాటకం వ్రాసినప్పుడు ఒక ఆయన అడిగాడు.